కామన్ మ్యాన్ అంటే సెలబ్రిటీస్కి ఏమాత్రం తక్కువ లేరు అంటూ బిగ్ బాస్ సీజన్ సెవెన్ టైటిల్ని అందుకొని Pallavi Prashanth common man power ఏంటి అన్నది చూపించేశారు. బిగ్ బాస్ సీజన్ సెవెన్కు విజయాన్ని సొంతం చేసుకున్నారు రైతు బిడ్డ Pallavi Prashanth. Bigg Boss season seven title ఎవరు గెలుస్తారు అంటూ ఆసక్తిగా మారింది. కానీ ఓటింగ్ ప్రక్రియ అంతా పూర్తవ్వటం, ఇక పడిన ఫ్రాడ్ ఓట్స్ అన్నిటినీ ఫిల్టర్ చేసి విజయాన్ని ఎవరు సొంతం చేసుకున్నారు అన్నది తేల్చి చెప్పేశారు. Bigg Boss season seven grand ఫినాలేకి సంబంధించిన సెకండ్ షూటింగ్ మధ్యాహ్నం నుంచి మొదలవుతుంది. అయితే Bigg Boss season seven voting నిన్న రాత్రి పూర్తవటంతో ఇక పల్లవి ప్రశాంత్కి అతి ఎక్కువ ఓటింగ్స్ జరిగాయని చెప్పాలి. బిగ్ బాస్ సీజన్ సెవెన్ ఏ సీజన్లో కూడా ఇన్ని ఓట్స్ పడలేదనే చెప్పాలి. కొన్ని కోట్ల ఓట్లు పడ్డాయని తెలుస్తుంది. అయితే ఈ ఓట్లన్నిటిలో ఇరవై లక్షలు ఫ్రాడ్ ఓట్స్ పడ్డాయి అంటే బిగ్ బాస్ సీజన్ సెవెన్కి ఎన్ని లక్షల ఓట్లు పడుంటాయి అన్నది మనం ఊహించలేనిది. అయితే ఈ పడిన ఓట్లలో నలభై శాతం ఓటింగ్ కామన్ మ్యాన్ రైతు బిడ్డకే జరిగింది. ఇక పల్లవి ప్రశాంత్ ఒక కామన్ మ్యాన్ రైతు బిడ్డగా హౌస్లోకి వెళ్ళి చాలా మంది సెలబ్రిటీస్ తనను కించపరిచి మాట్లాడినా సరే ఏ మాత్రం విజయానికి దూరం కాలేదనే చెప్పాలి. ఇక ఏ సీజన్ బిగ్ బాస్ చరిత్రలోనే ఏ కంటెస్టెంట్ కూడా నామినేషన్స్లో ఉంటే ఎప్పుడు టాప్ ఓటింగ్తో లేరు. కానీ కామన్ మ్యాన్ రైతు బిడ్డకు మాత్రం అలా కాకుండా నామినేషన్స్లో ఉన్నప్పుడు టాప్ ఓటింగ్, అలానే చివరికి టైటిల్ గెలిచేటప్పుడు కూడా టాప్ ఓటింగ్తోనే మొదటి రోజు నుంచి కొనసాగుతూనే ఉన్నారు. ఇక రెండవ స్థానంలో అమర్దీప్ ఉన్న ఏ మాత్రం విజయానికి దగ్గరకి కూడా రాలేదని చెప్పాలి. ఇరవై ఏడు శాతం ఓటింగ్తో అమర్దీప్ కంటిన్యూ అవుతుంటే రైతు బిడ్డ అలానే శివాజీ గారు ఇరవై ఒక్క శాతం ఓటింగ్తో ఉన్నారు. ఇక పల్లవి ప్రశాంత్ నలభై శాతం ఓటింగ్తో ఇక వార్ వన్ సైడ్ అన్నట్టుగా టైటిల్ కప్పును కొట్టి బయటకు రాబోతున్నారు. ఇక ఇప్పటికే అమర్దీప్ అయితే హౌస్లో కప్పు నాదే అంటూ సవాల్ విసిరాడు. ఆ సవాల్ అన్నిటినీ పటాపంచలు చేసి రైతు బిడ్డ కామన్ మ్యాన్ నాగార్జున గారు మహేష్ బాబు గారి చేతుల మీదుగా టైటిల్ని అందుకొని బిగ్ బాస్ సీజన్ సెవెన్ ఒక చరిత్ర, ఒక బీభత్సాన్ని సృష్టించడానికి సిద్ధమైపోయారు. ఇక బిగ్ బాస్ సీజన్ సెవెన్లో సెలబ్రిటీస్కి కామన్ మ్యాన్ ఏ మాత్రం తక్కువ కాదు. ఈ సీజనే కాదు, ఏ సీజన్లో అయినా కామన్ మ్యాన్ వస్తే common man is the number one అన్నట్టు ప్రూవ్ చేయడానికి సిద్ధమైపోయాడు. రైతు బిడ్డ ఆటలే కాదు, ఇక ట్రోఫీని కూడా అందుకొని వెళ్ళేది రైతు బిడ్డే అంటూ ఫస్టే సవాల్ చేసిన సంగతి తెలిసిందే. అయితే సవాల్ని నిలబెట్టుకున్నాడు ఒక కామన్ మ్యాన్. కామన్ మ్యాన్కి ఓట్లు కూడా అలానే వేశారని చెప్పాలి. మొదటి స్థానంలో పల్లవి ప్రశాంత్ని నిలబెట్టారు. పల్లవి ప్రశాంత్ విజయం పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసేయండి.